అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం గుడిమూల గ్రామంలో ఉన్నామండి. ఈరోజు ప్రత్యేకంగా మనం వడ్డీ సుష్మా మన రామేశ్వరం హై స్కూల్లో ఆరో తరగతి చదువుతుంది. తనకి చిన్నప్పటి నుంచి ఒక సమస్య ఉన్నప్పుడు పెరిగిన తర్వాత తనకి హార్ట్లో హోల్ ఉండటం అనేది జరిగింది. కానీ హార్ట్ బీట్ అనేది చాలా తక్కువగా ఉండటంతో పాప ఇబ్బంది పడుతుంది. ఈ విషయం తెలుసుకున్న తల్లి ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఎంతోమంది దాతలు సహాయం చేయడం జరిగింది. కానీ ఈ పాపకి ఈ ఫేస్ మేకర్ అనేది ఖచ్చితంగా అమర్చాలని డాక్టర్లు సజెషన్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా డాక్టర్లు ఇచ్చిన సజెషన్కి చాలామంది దాతల్ని కోరటం అయింది. కానీ అంత మొత్తంలో అమౌంట్ రాకపోవడంతో ఆరోగ్యశ్రీలో చేయాలని నిర్ణయించుకున్నారు. కానీ ఆరోగ్యశ్రీలో ఏంటంటే వైద్యపరంగా ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు చేస్తారు. కానీ అది ఈ ఫేస్ మేకర్ అనేది ఒక పార్ట్ ఖచ్చితంగా అది మనం బయట నుంచి కొనుక్కోవాలి అనే విధంగా చెప్పడంతో ఈ విషయం తెలుసుకున్న తల్లి ఇమీడియట్గా రాజోలు శాసనసభ్యులు శ్రీ రాపాక వరప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ నా పాపని బ్రతికించండి, ఎందుకంటే నాకున్న ఈ పేదరికం బట్టి నేను వైద్యం చేయించుకోలేను, దయచేసి ఏదో రకంగా మా పాపకి ఆ ఫేస్ మేకర్ అయ్యే విధంగా మీరు మాకు సహాయం చేయండి అని అనగానే వరప్రసాద్ గారు ఇమీడియట్గా ఆయన లెటర్ ప్యాడ్ మీద లెటర్ రాసి ఇమీడియట్గా దాన్ని మీరు తిరుపతి వెళ్ళిపోండి అమ్మా, అక్కడ నేను చెప్తాను అనగానే ఇమీడియట్గా ఆ తిరుపతిలో ఈ అమ్మాయికి వైద్యం స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసి ఈ అమ్మాయికి ఈ ఫేస్ మేకర్ వేయటం అనేది జరిగింది. ఆ ఫేస్ మేకర్ వేయటంతో ఈరోజు వారి కుటుంబం కూడా చాలా సంతోషంగా ఉన్నారు, వాళ్ళ తల్లి కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇదంతా జరగడానికి కారణం కేవలం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పిల్లలకి కానీ పెద్దలకు కానీ అలాగే వృద్ధులు కానీ ఎవరైనా సరే అనారోగ్యంగా బాధపడుతున్న వారికి ప్రతి ఒక్కరికి ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు కూడా సహా మనకి వైద్యపరంగా అందించడం జరుగుతుంది. అంటే ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్ని చదివించటం కాడి నుంచి వారి బాగోగులు చూడటంలో కూడా అలాగే వైద్యపరంగా వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా సహాయం చేస్తుందని చెప్పడంలో ఇది ఒక మంచి నిదర్శనం అని మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇలాంటి ఈ ఏదైతే మనకి కష్టాల్లో ఉన్నారో ప్రతి ఒక్కరికి ఈ విధంగా మన ప్రభుత్వం ఆదుకుంటుంది కనుక మన ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళి రెండు వేల ఇరవై నాలుగులో కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.